Shalom, good evening. Swachh Bharat అంటే ఏంటి అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్టు. స్వచ్ఛ భారత్ అంటే ఇది రోడ్లు ఊడ్చే కార్యక్రమం కాదు, కానీ చర్చిని గూర్చి కొన్ని విషయాలు తెలియజేయాలని భావిస్తున్నారు. మన ఇండియాలో ఉన్న చర్చెస్ వాటి యొక్క పరిస్థితి, వాటి యొక్క పనితీరు ఎలా ఉందో అనేది కొద్ది నిమిషాలు మీకు తెలియచేయాలని నేను ఆశపడతా ఉన్నా. నా పేరు సూర్య. నా పేరు అంటే నా పేరు కాదు, ఊరికే ఒక సినిమా హీరో నా పేరు సూర్య అంటాడు. నా పేరైతే అంబేద్కర్, కైలా అంబేద్కర్. అయితే ఛానల్లో కైలా డానియల్ అని ఉంటుంది. నా పేరు అంబేద్కర్. అయితే నేను క్రైస్తవ పేరుతో పిలువబడుతున్నాను, కైలా డానియల్ అని. అలాగే నా పేరు ఆంద్రేయ, నా పేరు ప్రభుదాస్, నా పేరు జాన్ వెస్లీ. ఆ విధంగా రకరకాల పేర్లు ఈ క్రైస్తవులకి మనం చూస్తూ ఉంటాం. కన్వర్ట్ అయిన ప్రతి వాడు కూడా, ప్రతి క్రిస్టియన్ అంటే కన్వర్ట్ అయ్యి క్రిస్టియన్ అవగానే అసలు బాప్తిసం ఇచ్చినప్పుడే పాస్టర్ గారు పేర్లు పెట్టేస్తాడు. ఏ నీ పేరు రామయ్య కాదు, నీ పేరు యోహాను, నీ పేరు ఆది కాదు ఆంద్రేయ, నీ పేరు అది కాదు ఇది సర్వై కాదు శామ్యూల్ అని అలాగా పేర్లు మారుస్తూ ఉంటాడు. కన్వర్ట్ అయిన ప్రతి వాడు కూడా క్రిస్టియన్ పేర్లు మార్చుకుంటూ ఉంటారు. కానీ తన క్యారెక్టర్ని మాత్రం మార్చుకోకుండా బ్రతుకుతుంటాడు. క్యారెక్టర్ ఏమాత్రం మారదు, ఆడు చచ్చే వరకు కూడా మారదు. అసలు తాను ఎందుకు కన్వర్ట్ అయ్యాడో, అలాగే కొద్ది కాలం చర్చిలో ఒక మెంబర్గా, ఒక విశ్వాసిగా కొనసాగుతూ తను పాస్టర్గా మారిపోతాడు. ఏ వీళ్ళందరూ సువార్త చెప్తూ ఉంటే మనం చెప్పలేమా, కారులో తిరుగుతున్నారు, మేడలు కడుతున్నారు, అంటే విలాసంగా బ్రతుకుతున్నారు. పిల్లల్నేమో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివించుకుంటున్నారు. ఏ మనం వాళ్ళకంటే జ్ఞానంగా ఉన్నాం, మనం ఆ పని చేయలేమా అని తలంచి పాస్టర్గా మారిపోతాడు. తాను ఎందుకు కన్వర్ట్ అయ్యాడో, తానెందుకు పాస్టర్గా మారాడో తనకే తెలియదు. తనకి తెలియదు. మనస్సాక్షిని చంపేసుకొని వాడు బ్రతికేస్తూ ఉంటాడు. వీడి యొక్క ప్రథమ లక్ష్యం ఏంటి అంటే ధన సంపాదనే. ధన సంపాదనే ప్రాధాన్యం, ప్రధానం అదే. దేవుని రాజ్యం అంటే ఏంటో వాడికి తెలీదు. దేన్ని దేవుని రాజ్యం ఉంటే ఎంత, ఊడితే ఎంత, ఉంటే తనకేంటి, ఊడితే తనకేంటి, లేకపోతే తనకేంటి. తన లక్ష్యానికి తాను చేరుకుంటాడు. అసలు తన లక్ష్యానికి తను చేరుకున్నాడా లేదా అన్నది ప్రాముఖ్యం. ఇటు వారిని గురించి బైబిల్ ఏమని చెప్పుద్దంటే, బ్రతికి ఉన్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు చచ్చిన వాడవే, అంటే శవానివే అని తెలియజేస్తూ ఉంటుంది. అదల్లా రియల్గా చర్చి కాదు, అది శ్మశానం. కల్వరి ప్రార్థనా మందిరం అని పెడతాడు కదా, కల్వరి అంటే అర్థం ఏంటి చెప్పండి? శ్మశానం అంతే కదా, శ్మశానం. గొల్గతా అంటే గుల్గుల్తా అన్నా సరే శ్మశానమే. అలాగే కొంతమంది షారోన్ ప్రార్థనా మందిరం అంటాడు. షారోన్, ఆడపిల్లలు కూడా షారోన్ అని అందంగా పెడతారు. షారోన్ అంటే అర్థం తెలుసా? బయలు, బయలుకు వెళ్ళాలి, బయలుకు వెళ్తున్నాను అంటారు కదా, అది బయలు, బయట అన్నమాట ఇది. అందుకనే అసలు మన చర్చిలు పెట్టే పేర్లేంటి, మనం పెట్టుకున్న పేర్లేంటి, మన కర్తవ్యం ఏంటి, దేవుడు ఏ పని మనకు అప్పగించాడు, మనం ఏం చేస్తున్నాం అన్న విషయాలు మర్చిపోయి వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకనే అసలు రియల్గా ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇది ఇది చర్చి కాదు, ఇవాళ ఉన్నాయి శ్మశానాలు. ఎప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని జ్ఞానంతో మెసలుకుంటే మంచిది. పాస్టర్స్ అందరు కూడా తెలియజేస్తున్నా, లేకపోతే మీకు తన్నులు తింటారు, వీధుల్లో తన్నేస్తారు మిమ్మల్ని, అలాగే చంపేస్తారు కూడా.
మనుస్మృతి మళ్ళీ వస్తుంది అంటున్నారు. మనుధర్మశాస్త్రాన్ని మనువాదం ఆడు అంటున్నాడు అరవింద్ అనేవాడు. మనువాదాన్ని తీసుకొని వచ్చేస్తాం, మళ్ళీ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని తీసేస్తాం, తీయటానికి మాకు అధికారం ఉంది అని వాడు చాలా పోరాటంతో ఇవి మాట్లాడుతూ ఉన్నాడు. పాస్టర్స్ అందరూ ఏం చేస్తున్నారు అసలు? సువార్త ప్రకటించకుండా, ప్రజలను కన్వర్ట్ చేయకుండా, ఇంచుమించుగా వంద సంవత్సరాలుగా సువార్త ప్రకటించబడుతూ ఉన్నప్పుడు ఎందుకని కన్వర్షన్ జరగట్లేదు? కొంచెమైనా ఆలోచించరు వీళ్ళు. అందుకని నేను చెప్తున్నాను, ఏమంటున్నానంటే కానుకలు దశమ భాగాలు పోగు చేసుకోకుండా దేవుని కొరకు జీవించాలి, దేవుని పని చేయాలి. అది నిజమైన క్రిస్టియన్ క్యారెక్టర్. ఆ విధంగా ఉంటే మనం తప్పనిసరిగా ఇండియాని దేవుని పాదాల దగ్గరికి తీసుకొని వెళ్ళవచ్చు. హిందూ గ్రంథాలు ఏమీ లేదు. రిలీజియస్ స్టడీస్లో నేను మూడు డాక్టరేట్ చేశాను, అందులో ఏమీ లేదు. అవన్నీ కల్పితాలు, ఊహాజనితాలు, అవన్నీ ఊహించి రాసినాయి. ఎప్పుడో రాశారంటారు, సనాతనం అంటారు. కాదు, మోడర్న్ మోడర్న్ స్క్రిప్చర్స్ అవన్నీ. తాటాకులు, తాటిపత్ర గ్రంథాలు రాసే రాయబడ్డాయండి ఇవన్నీ. అవన్నీ పాడైపోయినాయి, చెదలు కొట్టేసినాయి, తినేసినాయి. ఇప్పుడు వాస్తవానికి ఒరిజినల్స్ లేవు. రామాయణం, మహాభారతం, ఈ భవిష్య పురాణం కూడా మొన్న మధ్య రాసినాయి. ఇవన్నీ కూడా క్రీస్తు శకం ఐదు వందల సంవత్సరం నుంచి మొదలుపెట్టి ఏడు వందలు ఎనిమిది వందలు సంవత్సరాల్లో రాసుకున్నాయి. రెండో విషయం ఏంటంటే సాంస్క్రిట్కి లిపి లేదు అసలు. లిపి లేకుండా ఎలా రాస్తాడు? సాంస్క్రిట్ ఎక్కడ భాష? బైజాంటైన్. బైజాంటైన్ నుంచి అంటే పశ్చిమ యూరప్ నుంచి ఇండియాకి వచ్చింది అది. క్రీస్తు శకం ఐదో శతాబ్దం తర్వాతనే సాంస్క్రిట్ ఇండియాలో ప్రవేశించింది. గ్రంథాలన్నీ ఐదు ఐదో శతాబ్దం తర్వాతనే ఐదు ఆరు ఏడు ఎనిమిది శతాబ్దాల్లో రాయబడ్డాయి. కనుక అందులో వాస్తవం ఏమీ లేవు, అసలు బలమైనవి లేవు. అటువంటప్పుడు ఇది ఎంతో శక్తివంతమైంది బైబిల్. ప్రజల యొక్క జీవితాలు మార్చగలిగింది.
దాన్ని తప్పనిసరిగా అప్లై చేస్తే, ప్రజలకు అప్లై చేస్తే వస్తారు వాళ్ళు. హిందూ దేవీ దేవతలను కానీ గ్రంథాలను కానీ మనం విమర్శించక్కర్లా. మన దేవుని గురించి మనం చెప్పుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళ దేవుడి గురించి, వాళ్ళ దేవుడి క్యారెక్టర్ గురించి వాళ్ళు అవగాహన, వాళ్ళు టాలీ చేసుకుంటారు. టాలీ చేసుకొని అయ్యో మన దేవుడికి ఈ క్యారెక్టర్ లేదు, వీళ్ళందరూ మన దేవుళ్ళు అందరూ భ్రష్టులు అని చెప్పేసి వాళ్ళు క్రీస్తు ప్రభు దగ్గరికి వస్తారు. కనుక క్రీస్తు ప్రభుని ప్రకటించండి. రూపాయి సంపాదించడం కాదు, బ్రతికితే చాలు. పౌలు గారు అంటాడు, అపోస్తుడైన పౌలు గారు, అన్న వస్త్రములు గల వారమై ఉందము. తినడానికి అన్నం, రెండోది కట్టుకోవటానికి వస్త్రం. అంటే ఏం తిన్నారు అపోస్తులు? రెండోది ఏం కట్టుకున్నారు వాళ్ళు? నివాసాలు ఎలాగో వాళ్ళకి లేవు. కానీ ఈవేళ మనకి అందమైన చక్కని సీలింగ్స్, మంచి ఏసీ రూమ్లు, ఇవన్నీ కూడా దేవుడు మనకి ఇచ్చాడు, మనల్ని ఆశీర్వదించాడు. అయితే దేవుని పాదాల దగ్గర గడపటం మర్చిపోకూడదు. దేవుకి దేవుడు మనకు అప్పగించిన పనిని మనము నిర్లక్ష్యంగా చేస్తే శాపగ్రస్తుడు. చాలామంది పాస్టర్లు చెప్తున్నా దేవుని పని నిర్లక్ష్యం చేయకూడదు అంటే, నిర్లక్ష్యం అంటే ఏంటంటే అంటున్నారు వాళ్ళు. ఇంక ఏం చెప్తాం మనం అంటే, కాసేపు ఒక పావు గంట మోకరించలేడు, వాడు కుర్చీలో కూర్చొని ప్రార్థన చేస్తాడు, బైబిల్ ఒక గంట సేపు చదవలేడు, దానికి సంబంధించిన లిటరేచర్ తీయలేడు, అంటే ఎండలో ప్రయాణం చేయలేడు, ఏంటి వాడు ఏసీ రూమ్ లేకుండా బ్రతకలేడు. ఏదో డెబ్బై ఎనభై సంవత్సరాల వయసోడైతే అయ్యో బాబు నాకు ఆరోగ్యం బాగోలేదు, నాకు ఏసీ రూమ్ కావాలి అనొచ్చు. కానీ సుఖానికి అలవాటు పడిపోయిన వాడు దేవుని పని చేయలేడు. అందుకని వాడు శాపగ్రస్తుడు. దేవుని పని ఎవడైతే చేస్తాడో వాడే దేవునికి నిజమైన మంచి దాసుడు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. షాలోమ్, షాలోమ్.